Hi hello welcome to filmy fellow. నేను మీ స్వాతి నాయుడు. సో ఈరోజు చెప్పాలంటే కనుక మన మూవీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి సో చాలా ఉంది. అంటే చాలా మంది మాకు ఇలా అన్యాయం జరిగింది అంటే లైక్ శ్రీరెడ్డి కానీ ఇంకా చాలా మంది కూడా వచ్చారు ఇలా చెప్పారు. ఆ, అయితే దీంట్లో hundred percent okay, hundred percent నిజంగా అలా జరిగింది కాబట్టి వాళ్ళు అలా చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు ఇంకా చాలా మంది కొత్త వాళ్ళు కూడా ఇండస్ట్రీకి వస్తూ ఉన్నారు. సమ్ టైమ్స్ నన్ను చాలా మంది అడుగుతారు, అంటే లైక్ ఇది ఓకేనా అండి, రావచ్చా లేదా అయి. అయితే నేను ఆ, అంటే సినీ ఇండస్ట్రీలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, అట్లనే నిజంగా కాస్టింగ్ కౌచ్ ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను స్టార్టింగ్లో ట్రయల్ చేసినప్పుడు అంటే చాలామంది అంటే చాలామంది అంటే కొంతమంది ఎలా ఉంటారంటే లైక్ అసలు నిజంగా వాళ్ళు షూటింగ్ చేస్తారో లేదో తెలీదు, అసలు ప్రాజెక్ట్ చేస్తారో లేదో తెలీదు, కానీ ఇట్లా అమ్మాయిలకి ఎరేయడం కానీ, సో అమ్మాయిలతో కమిట్మెంట్స్ అని ఎంజాయ్ చేయడము, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడము, ఇంకా ఆ తర్వాత తర్వాత అమ్మాయిలకి డబ్బులు ఆశ చూపించడము, ఇంకా అమ్మాయిలు దానికోసం అంటే అలా ఒక ఊబిలాగా ఒక ప్రాస్టిట్యూషన్ లాగా వెళ్ళిపోవడము, సో ఇలాగా ఉండడము, ఏదో అరాకొర షూటింగ్ వస్తే చేసుకోవడం, అలా కొంత ఉంది. ఇంకా కొంత ఏంటంటే పాపం నిజంగా చాలా సిన్సియర్గా వాళ్ళు వాళ్ళు నిజంగా చాలా అంటే నిజంగా ఒక డైరెక్షన్ చాలి, ఒక యాక్టర్ కావాలనే తపన వాళ్ళలో ఉంటుంది, వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఒక మంచి ప్రొడ్యూసర్ దొరకకపోవచ్చు. ఈవెన్ వాళ్ళు చాలా టాలెంట్, కొంతమంది ప్రొడ్యూసర్ ఎట్లా అడుగుతారంటే అవునా నేను చేయాలంటే నాకేంటి అంటే, కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా ఎట్లా అంటే నాకు ఎవరైనా అమ్మాయిని తీసుకొచ్చి నాతో పనుకోబెడతావా ఇట్లా ఇట్లా చెప్పడం వల్ల పాపం వాళ్ళ మనసు నచ్చినా నచ్చకపోయినా ఇలా ఒక ప్రాజెక్ట్ ఉందండి కానీ ప్రొడ్యూసర్ ఇట్లా అడుగుతున్నాడు ఏంటి, ఇప్పుడు మనం అంటే ఏ పని చేయాలన్నా money is very important. So మనము అలా అన్నమాట. అందుకే ఈ రోజుకి కూడా ఎవరైనా కూడా షూటింగ్ వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఇట్లా ఇట్లా మాకు కొద్దిగా ఇట్లా ఉంది అనగానే then నేను చెప్తాను okay will do no problem. ఎందుకంటే నేను ఆ సినిమా కష్టాలన్నీ చూసాను అనమాట. అంటే చాలా ప్రాజెక్ట్స్ జరుగుతాయి, మధ్యలో ఆగిపోతాయి, సో ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది ఎట్లా అంటే మూవీ పేరు చెప్పి అమ్మాయిల్ని వాడుకోవడం అలా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మాయిల్లో కూడా రకాలు ఉన్నారండి. కొంతమంది అమ్మాయిలు ఎలా అంటే వాళ్ళే ఫస్టే డిసైడ్ అయిపోతారు మూవీ వాళ్ళకి ఎట్లా అంటే మనం ఏదైనా వాళ్ళకి ఆశ చూపిస్తే, అంటే యాజ్ ఎ గర్ల్గా మనం వాళ్ళకి ఏదైనా కంఫర్ట్గా ఉంటే వాళ్ళు మనకి రోల్ ఇస్తారేమో, పేమెంట్ ఎక్కువ ఇస్తారేమో, సరే షూటింగ్ ఇవ్వనీకపోయినా మనకి కూడా మనీ పరంగా హెల్ప్ అవుతుందా అలాగా ఆలోచించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఎలా అంటే లైక్ అసలు ఎక్స్పోజింగ్ రోల్స్ నేను చేయను, నేను ఇలా చేయను, నేను అలా చేయను, నేను ఇలా డీసెంట్ రోల్స్ అయితేనే చేస్తాను, ఇలా అలాగా డిమాండ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏంటంటే అండి, అన్నీ ఇప్పుడు జాబ్ చేసే దగ్గర కానీ అన్ని దగ్గర కూడా ఇట్లాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కొన్నిసార్లు ఆడవాళ్ళకి. కాకపోతే ఏంటంటే సినీ ఇండస్ట్రీ అనేసరికి మనకి చాలా ఫోకస్ ఎక్కువ ఉంటుంది కదా. సో నేను కూడా కొంతమందిని చూసాను, అంటే కొంతమంది డైరెక్టర్స్ అంటే స్టార్టింగ్ డేస్లో అప్పుడు వచ్చినప్పుడు డైరెక్టర్ రూమ్ సపరేట్ ఉంటుంది, లోపలికి రమ్మంటారు, డోర్ వేయమంటారు, మీ నడుం పైన ఏమైనా మచ్చలు ఉన్నాయా చూపించండి అంటారు, అండ్ చేయి పెట్టి టాచ్ చేయడం. సో ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటారు. లేదంటే డ్రింక్ పార్టీ చేస్తున్నాం రమ్మంటారు. సో అలాగా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు కొంతమంది. అయితే ఇది hundred percent yes or no చెప్పడం అనేది అమ్మాయిల పైన డిపెండ్ అయి ఉంటుంది. మనకు నచ్చితే ఎస్ చెప్పొచ్చు, మనకి నచ్చకపోతే నో చెప్పొచ్చు. కానీ బలవంతం చేయడం అనేది ఓన్లీ మూవీ ఇండస్ట్రీ కాదు, మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఏంటంటే ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా అమ్మాయిని బలవంతం చేయడం కానీ, సో రేప్ చేయడం, ఇలాంటివన్నీ మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకునే పనులు అనమాట. ఎందుకంటే అమ్మాయికి ఇష్టమయ్యి లేదా మనీ కోసమో లేదా ఇంకేదో అట్లా ఓకే, కానీ సో ఇష్టం లేకుండా అలా అనమాట. అండ్ చాలా మంది అమ్మాయిలు కూడా మూవీ ఇండస్ట్రీ పైన ఇష్టంతో వచ్చేసి ఫ్యామిలీస్ని వదిలేసి వచ్చేసి ఇక్కడ బతకలేక, షూటింగ్స్ లేక, డబ్బుల కోసం ఏవేవో పనులు చేసుకుంటూ ఆ మధ్యలో జరా ఈ రైడింగ్స్ అని అదని ఇదని. సో ఇప్పుడు నేనేమంటానంటే ఏ ఏది తప్పు ఏది ఒప్పు, ఒక అమ్మాయికి గడవట్లేదు ఏదో ఉంది, ఆమె బాడీ ఆమె ఇష్టం, అబ్బాయికి ఇష్టమయ్యి సో ఇద్దరు మనీ ఇచ్చి కలుస్తున్నప్పుడు సో దీన్ని ఇల్లీగల్ అని చెప్పి వీటిపై ఇది చేసి అది చేసి వాళ్ళని రచ్చకెక్కిచ్చి సో ఇదంతా అవసరం లేదు కదా అని నా ఒపీనియన్. బట్ ఎప్పటికైతే ఇది మారదు, అండ్ నేను ఒక్కదాన్ని నేను కూడా ఏం మార్చలేను. బట్ నేనైతే కనుక అంటే నేను సపోర్ట్ చేస్తాను, ఎప్పుడు కూడా నేను అమ్మాయిలకి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక అమ్మాయికి ఎన్ని కష్టాలు ఉన్నాయో అండ్ ఎవరు ఇది చేయలేనప్పుడు అనేసి. సో అది అనమాట. సో ఇంకా చాలా టాపిక్స్తో మేము ముందుకు వస్తాను. Thank you, bye.